ఇక చూడుర్రి, ఇక అది అయిపోయింది, వ్యక్తుల మీద దాడులు అయిపోయినాయి. ఇక మీ చేతిలో ఫోన్ ఉందా? ఇక నా దగ్గర ఒక ఫోన్ ఉంది. సో ఫోన్ ఉందా? ఈ ఫోన్ మీకు కనబడుతుందా? ఈ ఫోన్ కేవలం నా దగ్గర ఒక వస్తువులా మాత్రమే ఉంది. ఇది వస్తువే. మనం మాట్లాడుకోవడానికి సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ఇతర దేశాలు ఎక్కడన్నా వ్యక్తిని కమ్యూనికేషన్ చేసుకోవడానికి ఈ ఫోన్ ఉపయోగపడుతుంది. మనం మాట్లాడేది ఇందులో నేనేమని చెప్తున్నానంటే, ఫోన్ వాడే ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీ భార్యతో మాట్లాడినా, లేదా మీ అమ్మతో మాట్లాడినా, మీ నాన్నతో మాట్లాడినా, మీ పిల్లలతో మాట్లాడినా, మీ అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, బాబాయ్, పిన్ని, బావ, బొమ్మర్ది ఇట్లా ఎవరితో మాట్లాడినా, స్నేహితులు ఎవరితో మాట్లాడినా, లేదా ఏదైనా రాజకీయ నాయకులు లేకపోతే ఇతరత్ర ప్రశ్నించే గొంతుకలకు మాత్రమే వర్తిస్తుంది. మీ ఫోను కేవలం ప్రాక్టికల్గా వస్తువుగా మీ దగ్గర మాత్రమే ఉంది. ఈ ఫోను పూర్తి స్థాయిలో కూడా మన చేతిలో లేదు, ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యవస్థ చేతిలో ఉన్నది. ఎస్, పక్కా ఫోన్లు హ్యాక్ అవుతున్నాయి అని చెప్పడానికి నిదర్శనంగా మరో అంశాన్ని నేను చూపెట్టబోతున్నాను. ఎస్, ఒకసారి చూడుర్రి. నిన్నటికన్నా సైబర్ నేరాల నియంత్రణ నెపంతో సోషల్ మీడియా వారియర్లపై రౌడీ షీటర్లు తెరవడానికి ఇగో సైబర్ నేరాల నియంత్రణ నెపంతో సోషల్ మీడియా వారియర్లపై రౌడీ షీటర్లు తెరవడానికి సిద్ధమైన రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా పౌరుల వ్యక్తిగత హక్కులకు భంగం కలిగించేందుకు సిద్ధమైంది. ఈ మేరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ ద్వారా పనిచేసే శక్తివంతమైన టూల్స్ను కొనుగోలు చేయనుంది. దీని ద్వారా ఆండ్రాయిడ్, యాపిల్ ఫోన్ ఏదైనా సరే వాటికి చెవులు కళ్ళు రాబోతున్నాయి. మనం మాట్లాడే మాటలు, చేసే మెసేజ్లే కాదు, సోషల్ మీడియాలో పెట్టే ప్రతి పోస్టు పైన సర్కార్ నిఘా పెట్టనుంది. ఎప్పుడు, ఎక్కడి నుంచి, ఎవరి గురించి, ఎవరికి మద్దతుగా పోస్టు చేసిన క్షణాలలో సమాచారాన్ని క్రోడీకరించి నివేదికను రూపొందించి చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ అత్యాధునిక సాఫ్ట్వేర్లు ప్రతి ఒక్కరి వ్యక్తిగత హక్కులను హరిస్తాయని నిపుణులలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. మీ ఫోనుకు దొంగ చెవులు, మీ ఫోనుకు దొంగ చెవులు ఉన్నాయి. మనపై ఇకపై 24 గంటల పాటు నిఘా పెట్టనున్న సర్కార్ పెట్టే ప్రతి పోస్టును క్షుణ్ణంగా తనిఖీ చేసి నివేదిక రూపకల్పన, సోషల్ మీడియా చాటింగ్ల పైన నిఘా వేయనున్న టూల్స్, పూర్తయిన ఫోన్ కాల్స్ రికార్డ్ చేసి వినిపించే, మనం ఫోన్ మాట్లాడుకున్న తర్వాత ఆ ఫోన్ రికార్డ్ అయిన తర్వాత దాన్ని మళ్ళీ వినిపించే ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడో డిలీట్ చేసిన సమాచారమైనా సులభంగా రీఫిట్ చేస్తుంది. ప్రతి ఒక్కరి వ్యక్తిగత గోప్యతకు ముప్పేనంటున్న నిపుణులు. ఒకసారి చూద్దాం ఏం చేస్తుంది. మీ ఫోన్ల పైన నిఘా పెట్టే టూల్స్ ఏంటి? టాక్ వాకర్ అంటే నెటిజన్లపై డిజిటల్ రాడార్ ఇది. తర్వాత సెలిబ్రైట్స్ ఇన్సైట్స్ అంటే పూర్తయిన కాల్స్ను రికార్డ్ చేసే సామర్థ్యం ఉంటుంది. సైబర్ ఫోరెన్స్ హబ్ అంటే డిలీట్ అయిన ఫైల్లను రికవరీ చేసి సీజ్ డేటాను మిర్రర్ కాపీ చేయగల సామర్థ్యం. ఇన్సైట్ టూల్స్ అంటే యూజర్లు యాక్టివిటీ ట్రాక్ చేయడం దీని ప్రత్యేకత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి మీ ఫోన్లకు దొంగలు పడుతున్నారు. అంటే మీరు ఏదైనా ఫోన్ వాడినా, మీరు ఏదైనా మాట్లాడుకున్నా, మీరు ఎవరితోనైనా సంభాషించినా మీ మెసేజ్లు కానీ ఇతరత్ర అన్నీ కూడా ప్రభుత్వానికి చేరబోతున్నాయి. తస్మత్ జాగ్రత్త. ఇది కేవలం ప్రశ్నించే సోషల్ మీడియా వారియర్స్కి మాత్రమే వర్తిస్తుంది. సో ఇక నుంచి Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరగబోతున్నది అనేది వాస్తవమైన విషయం. సో ఇక్కడ ఏంది అంటే మీరు పూర్తి స్థాయిలో Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి పౌరుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీరు సోషల్ మాధ్యమాన్ని ఎంత పాజిటివ్గా వాడినా, ఎంత నెగిటివ్గా వాడినా మీ ప్రతిదీ కూడా ప్రభుత్వం చేతిలో ఉంటుంది. తస్మత్ జాగ్రత్త అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. సో ఇది ఎట్లున్నదా, దీంతో పాటుగా ఇంకొక అంశాన్ని చూసిన తర్వాత నాకు నిజంగా కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకు అంటే Telangana లో మరి గింత దారుణం.